Welcome to R L thirteen news. అంతర్రాష్ట్ర ముఠా థార్ గ్యాంగ్ సభ్యుడు సహదర్ అరెస్ట్. ఆరు తులాల బంగారు, మూడు పాయింట్ డెబ్బై ఐదు కేజీల వెండి, రెండు లక్షల పదివేల రూపాయలు నగదు స్వాధీనం. Agarampudi Shivajinagar Palace Heights A one block G సెవెన్లో వినోద్ బాబు తన కుటుంబ సభ్యులతో కలిసి తన కొడుకు పుట్టినరోజు సందర్భంగా కొడుకును చూసేందుకు గత నెల పదహారవ తేదీన తిరుపతి వెళ్లారు. వినోద్ బాబు ఇంట్లో ఎవరూ లేరని సంగతి తెలుసుకున్న థార్ గ్యాంగ్ సభ్యుడు సహదర్ ఈ నెల ఒకటవ తేదీన ఇంట్లోకి వెళ్లి దొంగతనం చేశాడని అక్కడున్న వాచ్మెన్ సహదరణ ప్రశ్నించగా ఇంట్లో ఇంటర్నెట్ పనులు చేస్తున్నామని చెప్పి అక్కడి నుంచి వెళ్లడంతో వాచ్మెన్ అనుమానం వచ్చి ఇంట్లోకి వెళ్లి పరిశీలించగా ఇంట్లో దొంగతనం జరిగిందన్న సంగతి తెలుసుకుని వెంటనే యజమాని వినోద్ బాబుకి సమాచారం ఇవ్వడంతో రెండో తారీఖున ఫుటౌట్లో తన ఇంటికి చేరుకున్న వినోద్ బాబు ఇంట్లో పరిస్థితి పరిశీలించి ఇంట్లో ఎక్కడ సామాన్లు అక్కడ చంద్రమండలుగా ఉండడంతో పోలీసులకు సమాచారం అందించి తన ఇంట్లో పోయిన బంగారం, వెండి, నగదు సామాన్లు రికవరీ చేసి ఇప్పించవలసిన ఫిర్యాదు చేయడంతో నగర పోలీస్ కమిషనర్ తక్షణమే స్పందించి ఆదేశించడంతో డీసీపీ సూచనలతో ఏడీసీపీ, ఏసీపీ పర్యవేక్షణలో సీఐ శ్రీనివాసరావు బృందం థార్ గ్యాంగ్లో దొంగతనానికి పాల్పడిన నేరస్తులను అలాగే చోరీ సొత్తును కొన్న వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని గాజువాక పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో వెల్లడించారు.
పోలీస్ స్టేషన్లో ఈరోజు మధ్యప్రదేశ్ స్టేట్కి చెందిన అంతర్రాష్ట్ర ముఠాదార్ దార్ గ్యాంగ్ సభ్యుడు అతన్ని అరెస్ట్ చేయటం గురించి ఈరోజు మిత్రుల ముందు తెలియపరుస్తున్నాం. ఈరోజు రెండు పదకొండు ఇరవై నాలుగో తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఫిర్యాదుదారైన పోలీస్ స్టేషన్కి వచ్చి అతను శివాజీనగర్ ప్యాలెస్ హైట్స్ నందు G seven block A one నందు తన భార్యతో కలిసి ఉంటున్నట్లు తెలిసి తెలిసింది. దాని మీద పదహారు పది రెండు వేల ఇరవై నాలుగు నా తన కుమారుడికి కొడుకు పుట్టిన సందర్భంగా వారిని చూడటానికి అది రోజు తిరుపతి వెళ్ళినట్లు, అయితే ఒకటి పదకొండు ఇరవై నాలుగో తేదీన పొద్దున్న ఏడు గంటలకు వచ్చి అపార్ట్మెంట్ వాచ్మెన్కి ఫోన్ చేసి ఇతని ఇంటి తాళాలు మెయిన్ డోర్ పగలగొట్టినట్టు ఉన్నాయని చెప్పారు. దాని మీద వెంటనే అతని తిరుపతి నుంచి బయలుదేరి రెండు పదకొండు ఇరవై నాలుగు ఉదయాన్నే ఇంటికి వచ్చి చూసేసరికి స్టీల్ ప్లాంట్ నందు కేబుల్ ఇద్దరిని ఒకరిని ఏ టూని అరెస్ట్ చేశాం. దాని మీద మిగతా ముద్దాల గురించి అతను ఏ టూ అనే అతను సహదర్ తండ్రి మాన్సింగ్, వయసు ఇరవై సంవత్సరాలు ఉన్నాయి, గురేడియా గ్రామం, తండా, ఏఎస్ దార్ డిస్టిక్ అనమాట. దార్ డిస్టిక్, మధ్యప్రదేశ్ రాష్ట్రం. ఇతను గతంలో చెడు వ్యసనాలకు బాస బానిసయ్యి ఒక దొంగగా మరి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి రాత్రిపూట దొంగతనాలు చేస్తుంటాడు. దాని మీద కొట్టిపాటి లక్ష్మీనాయుడు గారు, సుమారు ఫిఫ్టీ సంవత్సరాలు ఉంటే ఆయన పాలకొండ, శ్రీకాకుళం జిల్లా. ఇతన్ని ఇతని దగ్గర నుండి బంగారం, వెండి రిసీవ్ చే రిసీవ్ చేసుకున్నాం. బంగారం గొలుసు వితౌట్ లాకెట్, నల్లపూసలు వితౌట్ లాకెట్, అలాగే చెవిదిద్దులు నాలుగు జతలు, సుమారు ఆరు తులాల బంగారం మరియు మూడు పాయింట్ సెవెంటీ ఫైవ్ కేజీలు వెండి వస్తువులని మా రికవరీ చేసి చేసుకోవడం జరిగింది. మొత్తం రికవరీ రెండు లక్షల పదివేల రూపాయలు రికవరీ చేశాం. రికవరీ చేసింది కాబట్టి దాన్ని బట్టి ప్రజలకు, విశాఖ ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, యావన మంది ప్రజానీకానికి పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, ప్రక్క స్టేట్ నుంచి నేరస్తులు గ్యా గ్యాంగులుగా ఏర్పడి ఇక్కడికి వచ్చి రాత్రిపూట తాళం వేసి వేసి ఉన్న ఇంటి తాళాలు పగలగొట్టి విలువైన బంగారు, వెండి వస్తువులు, నగదు దొంగిలించుకుపోతున్నారు. కాబట్టి నగర పోలీసులకు విజ్ఞప్తి ఏంటంటే, విలువైన బంగారు వస్తువులు, వెండి వస్తువులను ఇంటిలో ఉంచుకోకుండా మీరు ఇల్లు విడిచి ఊరు వెళ్ళేటప్పుడు పోలీసు వారికి తెలియపరిస్తే మీ ఇంటికి గస్తీ కూడా పెడతామని తెలియపరుస్తున్నాం.